Taste Daily. Taste the Daily.
ఇక ఖమ్మం జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. మరో రెండు రోజుల పాటు భారీ వర్ష సూచన చేస్తోంది ఐఎండీ. రెడ్ అలర్ట్ కూడా జారీ చేస్తోంది. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు ఇప్పటికే అధికారులు. ఖమ్మం కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. మున్నేరుకు భారీగా వరద ప్రవాహం పెరుగుతూ ఉండడంతో అక్కడ పదకొండు అడుగుల నీటి మట్టం కనిపిస్తోంది. భారీ వర్షాలతో ఎక్కడికక్కడ అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. పాలేరు రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై మూడు అడుగులు దాటి ప్రవహిస్తోంది. మరొక వైపు మున్నేరు దగ్గర పదకొండు అడుగులు దాటి ప్రవాహం కనిపిస్తోంది. పదమూడు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రధాన రిజర్వాయర్లకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రస్తుతం మనం ఖమ్మం మున్నేరు వద్ద వరద ప్రవాహాన్ని చూడవచ్చు. స్థానికంగా కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు క్యాచ్మెంట్ ఏరియా అంటే ఎగువ ప్రాంతంలో నుంచి వస్తున్నటువంటి వరదలతో భారీగా వరద ప్రవాహం పెరిగింది. అంతకంతకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే గత ఏడాది సరిగ్గా ఇదే సమయంలో ఖమ్మం మున్నేరుకు భారీగా వరదలు పోటెత్తి కొన్ని వేల మంది నిరాశ్ర నిరాశ్రులయ్యారు. తీవ్ర నష్టం వాటిల్లినటువంటి నేపథ్యంలో ఈసారి ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. జిల్లా అధికార యంత్రాంగంతో పాటు జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు ఎప్పటికప్పుడు కాన్ఫరెన్స్లు నిర్వహిస్తూ, రివ్యూ సమావేశాలు నిర్వహిస్తూ అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేస్తున్నారు. మున్నేరు పరివాహక ప్రాంతంలో ఈ ప్రాంతం మొత్తం కూడా గతంలో పూర్తిగా మునిగిపోయింది. ఈ నేపథ్యంలోనే పదహారు అడుగులు దాటితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. అయితే పదహారు అడుగులకు చేరితే ఏ ఏ ప్రాంతాలు మునిగిపోయే అవకాశం ఉందో ముందుగానే మ్యాపింగ్ చేసి వారందరినీ కూడా అప్రమత్తం చేశారు. దాదాపుగా పదమూడు పునరావాస కేంద్రాలని ముందస్తుగానే సిద్ధం చేసి వరద గనక ఇంకా పెరిగితే వారందరినీ లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడానికి అధికార యంత్రాంగం సిద్ధం చేసింది. పదమూడు పునరావాస కేంద్రాలు, పదమూడు వార్డులలో పదమూడు మంది స్పెషల్ ఆఫీసర్లను కూడా పెట్టి ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ జారీ చేస్తున్నారు. ఇక ఖమ్మం జిల్లాలో పాలేరు రిజర్వాయరు పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై మూడు అడుగులు కాగా ఇరవై మూడు అడుగులు దాటి అలుగులు ప్రవహిస్తూ ఉంది. వైరా రిజర్వాయర్ కూడా పూర్తి స్థాయి నీటి మట్టాన్ని దాటి ప్రవహిస్తుంది. పద్దెనిమిది పాయింట్ మూడు అడుగులు దాటి అలుగులు పారుతూ ఉంది. ఈ రెండు రిజర్వాయర్లతో పాటు తాలిపేరు ప్రాజెక్టు కూడా వరద ప్రవాహం పెరుగుతుంది. పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం నాలుగు వందల ఏడు అడుగులు కాగా ప్రస్తుతం నాలుగు వందల నాలుగు అడుగులు దాటి ప్రవహిస్తోంది. ఇన్ఫ్లో మూడు వేల క్యూసెక్కులు ఉంది. ప్రస్తుతం అవుట్ఫ్లో నిల్లు, అంటే అర్ధరాత్రి రెండు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి కిన్నెరసాని పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది అధికారులు సూచనలు చేశారు.
ఇంకా ఈరోజు రేపు జిల్లాకు ఉమ్మడి జిల్లాకి భారీ వర్ష సూచన నేపథ్యంలో రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో రెండు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఇటు ఇరిగేషన్ రెవెన్యూ యంత్రాంగం ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన రిజర్వాయర్లు, చెరువులు, వాగుల వద్ద ఉన్నటువంటి వరద ప్రవాహాన్ని ఎప్పటికప్పుడు కూడా అంచనా వేస్తూ ముంపు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేస్తుంది. అవసరమైతే వరద పెరిగితే పునరావాస కేంద్రాలకు తరలివెళ్ళటానికి సిద్ధంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, TV nine, Khammam.